A P next C M?
Chandrababu Naidu గారు.
ఎందుకు chandrababu naidu?
మనం హైదరాబాద్ చూస్తున్నాం కదా, ఎంత డెవలప్ చేశారు. నేను ఆల్రెడీ టూ టైమ్స్ కలిశాను chandrababu naidu గారిని పర్సనల్గా, ఆయన అబుదాబికి వచ్చినప్పుడు.
ఓకే
సో మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్లో ఆయన కాన్ఫరెన్స్లో ఉన్నప్పుడు ఆయన స్పీచ్ ఇచ్చాడనమాట. మన ఇండియా మన స్పెషల్లీ అప్పుడు సీఎంగా ఉన్నప్పుడు అతన్ని స్పెషల్ గెస్ట్గా పిలిచారు మా యూనివర్సిటీ వాళ్ళు. సో ఆయన నేను పర్సనల్గా కలిశాను, మాట్లాడాను. ఆయన డెవలప్మెంట్ గురించి తెలుసు, IT knowledge ఆయనకు చాలా ఉంది. సో నెక్స్ట్ andhra ఆయన వస్తే బాగుంటుంది, andhra బాగా డెవలప్ అవుతుంది. హైదరాబాద్ లాగా ఇంకో సెకండ్ IT hub కూడా అక్కడ రావచ్చు.
ఓకే, చంద్ర nara lokesh గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
ఆయన ఇప్పుడు ఇంకా యంగ్, సో ఈ learning is very quick learner, చాలా బాగా నేర్చుకున్నాడు ఫాస్ట్గా. సో ఉంది, ఫ్యూచర్ ఉంది, బాగుంది.
ఓకే, నారా బ్రాహ్మణి పొలిటికల్ ఎంట్రీ ఎలా ఉంది?
నాకు ఐడియా లేదండి.
ఓకే, ఆయన హిందూపూర్ కింగ్ బాలయ్య బాబు గారు అంటారు, ఎలాంటి మెజారిటీ రాబోతుంది సార్?
బాలకృష్ణ గారి సినిమాల గురించి తెలుసు కానీ పొలిటికల్.
అంటే హిందూపూర్ ఎమ్మెల్యే ప్రతిసారి ఆయనే కదా గెలిచేది.
సో ఆయనకి మంచి ఫాలో ఉంది, అక్కడ డెవలప్మెంట్ బాగా చేసి ఉంటాడు, అందుకే కదా వస్తున్నాడు. చేయకపోతే ఎవరు పెట్టారు కదా, చేస్తున్నాడు కాబట్టి అతను వస్తున్నాడు.
jagan పాలనపై మీ కామెంట్స్ ఏంటి?
ఏమో మరి ఫైవ్ ఇయర్స్లో ఇక్కడ అక్కడ డెవలప్మెంటే లేదు అని ప్రతి ఒక్కరు చెప్తున్నారు, న్యూస్లో కూడా వస్తుంది. సో ఇంకా నేను చెప్పాల్సిన అవసరం ఏముంది, ప్రతి ఒక్కరికి తెలుసు.
jagan chandrababu ఇద్దట్లో బెస్ట్ సీఎం ఎవరు?
నాయుడు గారు, నో డౌట్,
ఒక్క ముక్కలో బాబు గురించి ఏం చెప్తారు?
is dynamic.
Thank you.